Hi viewers, welcome to our channel. కిచెన్లో మనకి చాలా మురికి పట్టేస్తాయండి ఫ్లోరింగ్, సైడు రాళ్ళు. వాటిని మనం ఈజీగా క్లీన్ చేసుకునే టిప్ చెప్తానండి. మన ఇంట్లో స్టవ్ తుడుచుకోవడానికి సిప్ తెచ్చుకుంటాం కదండి. ఆ సిప్పు, నీళ్లు, నల్ల పీచు, క్లాత్ ఇవండి మనకు కావాల్సింది. కొద్దిగా నీళ్లు చల్లేసి సిప్పు వేసేసి నల్ల పీచుతోటి మనం ఇట్లాగా ఫ్లోరింగ్ అంతా రుద్దేస్తే చక్కగా తెల్లగా వచ్చేస్తాయండి. మార్బుల్ చూడండి ఎంత బాగుందో. బాగా అసలు వంటింట్లో మురికి పట్టేసిందండి. మీకు చూపిద్దామని నేను క్లీన్ చేసుకోకుండా ఉంచాను. ఈ టిప్పు మనకి యూస్ఫుల్ కదండి. మనం పొద్దున్నే లేస్తే వంటగదిలో ఉంటాం కదా, ఇటువంటి టిప్స్ అన్నీ కూడా మనం ఒక్కొక్కటి చెప్పుకుందాము. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో ఫ్లోరింగ్ అంతా నల్లగా ఉండేది తెల్లగా వచ్చేసింది మార్బుల్ అంతా. మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.